తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ పై ప్రకటించిన రైతులకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేసి రైతాంగానికి భరోసాగా నిలిచామని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ అన్నారు. శుక్రవారం దేవరకొండ పట్టణంలోని ముదిగొండ రోడ్లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒకే రోజు పద్దెనిమిది వేల కోట్ల రైతుల ఖాతాల్లో వేశామని, కాంగ్రెస్ సర్కార్ రుణమాఫీ చూపిస్తే రాజీనామా చేస్తానన్న హరీష్ రావు మాట నిలబెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Alampalla Narasimha, Chityala P A C S chairman Jala Narasimha Reddy, మాజీ market committee chairman Makkamala Venkataiah Goud, మాజీ ఎంపీపీ నల్లా జాన్ యాదవ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎండి యూనిఫ్, మాజీ జెడ్పీటీసీ మూరుపాకల అరుణ సురేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి హామీ మేరకు మూడో విడత రెండు లక్షల వరకు రుణమాఫీని కూడా పూర్తి చేయగలిగినాం. ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు వరంగల్ జిల్లాలో రైతు డిక్లరేషన్ సభ ద్వారా ఇచ్చిన మాట ప్రకారం రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. భారతదేశంలో ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి కూడా రైతులకు ఇంత పెద్ద ఎత్తున సాహసమైనటువంటి నిర్ణయం చేయలేదు. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు లక్ష రూపాయల రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. మళ్ళీ తిరిగి పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ రైతులకు ఇంత పెద్ద ఎత్తున మేలు చేసేటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత ప్రభుత్వాలు రైతులకు మాటలు చెప్పి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు వేల పద్నాలుగులో చెప్పి, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పి, రెండు వేల ఇరవై మూడు వరకు కూడా చెప్పినారు. సరే, ఇరవై మూడు వచ్చేసరికి వాళ్ళ అధికారం కోల్పోయినారు. కానీ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు వాళ్ళు. కానీ ఏక మొత్తంలో రైతు రుణమాఫీ చేయకపోగా దఫాల వారీగా రుణమాఫీ చేస్తే వీరు ఇచ్చినటువంటి డబ్బులు వడ్డీకే సరిపోలేదు, బ్యాంకులలో అసలే అట్లే అలాగే మిగిలిపోయినాయి. ఈ పది సంవత్సరాల్లో రైతుకు లక్ష రూపాయలు తీసుకున్న రైతుకు లక్ష రూపాయలు మిత్తి అయిపోయింది. అందుకని ఇవాళ రెండు లక్షల రుణమాఫీ ఏకబత్తులో చేయగలిగిన కాబట్టి రైతులకు రుణం విముక్తి చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
రుణముక్తి చేయడమే కాదు, వాస్తవంగా మా ప్రభుత్వం మేము మా లెక్క ప్రకారం ఇంకా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వం అయినా మేము అధికారం నుంచి వచ్చి నుంచి లెక్క తీసుకోవాలి. అంటే మేము రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చాము, ఒక సంవత్సరం ముందు నుంచో రెండు సంవత్సరాల ముందు నుంచో తీసుకొని ఈ రుణమాఫీ చేయాలి. కానీ ఏదైతే కేసీఆర్ ఆ రోజు రైతులకు మోసం చేసినాడు, రైతులు బ్యాంకులో అదేవిధంగా అప్పుల పాలై అదేవిధంగా మిగిలిపోయినారు. కాబట్టి రెండు వేల పద్దెనిమిది నుంచే రెండు వేల పద్దెనిమిది అంటే వాళ్ళ అధికారంలో ఉన్న డిసెంబర్ డిసెంబర్ తొమ్మిది నవంబర్ డిసెంబర్ తొమ్మిది రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు డిసెంబర్ మళ్ళా డిసెంబర్ వరకు ఇరవై మూడు వరకు అంటే రైతులకు ఎక్కడ ఏ కారణం చేతనా ఒక్క రైతు కూడా నష్టం జరగవద్దనే ఆలోచనతోటి ఇంత పెద్ద ఎత్తున ఆలోచించి ఇలా రైతు రుణమాఫీని మరి ప్రభుత్వం చేపట్టింది. అయితే అక్కడక్కడ చాలామంది తప్పుడు ప్రచారం చేసుకుంటూ రుణమాఫీ పూర్తిగా కాలేదని ఒక ఆలోచన ఏదో చేస్తూ ఉన్నారో, రైతులకు చిన్న చిన్న కారణాల చేత ఏదన్నా పేరు తప్పుపడినా, రేషన్ కార్డుల కారణాల చేత ఏదైనా ఇబ్బంది ఉన్నా, పాస్బుక్లో ఏదైనా తప్పులున్నా, బ్యాంకులో వాళ్ళ పేర్ల మీద క్లారిఫికేషన్ ఏదైనా మిస్టేక్ ఉన్నా, లేకపోతే వ్యవసాయ అధికారులు పంపడంలో ఏదైనా అలసత్వం జరిగినా, ఈ కారణాల చేత ఏ రైతుకున్న రుణమాఫీ కాకపోతే ఈ రోజు నుంచి మళ్ళీ స్పెషల్ డ్రైవ్ పెడుతున్నాం. ఏ ఒక్క రైతు కూడా నిజమైనటువంటి వాస్తవంగా అప్పులు ఉన్నటువంటి రైతుకు రుణమాఫీ కాకుండా మిగిలకూడదు అనేటువంటి ఆలోచన కుటుంబంలో ఉన్నటువంటి ఆలోచనతో ఈనాడు ప్రభుత్వం మళ్ళీ కూడా కొన్ని రిలాక్సేషన్స్ ఇచ్చి, అంటే కొన్ని విధానాలు సఫలీకృతం చేసేసి మరి సులభతరం చేసేసి ఇవాళ రుణమాఫీని పూర్తి చేయాలన్న ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితోటి ముందుకెళ్తుందని చెప్పి కూడా సందర్భంగా మనం చేస్తాం.